వినోబాజీ గారి జయంతి. మామూలుగా ఆయన జయంతి రోజు, అట్లాగే రామచంద్రారెడ్డి గారి జయంతి రోజు, వాళ్ళిద్దరి వర్ధంతులు నాలుగు కార్యక్రమాలు సంవత్సరంలో ఉంటాయి. ఇంకొకటి 1951 ఏప్రిల్ 18 అంటే ఏప్రిల్ 18 నాడేమో భూదానం పుట్టింది కాబట్టి ఆ రోజు ఒకటి. మొత్తానికి సంవత్సరంలో ఐదు కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకమైన సంవత్సరం ఏంటంటే 1951 ఏప్రిల్ 18న భూదానం పుట్టింది కాబట్టి ఇది 75 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. వచ్చే ఏప్రిల్ 18కి 75 ఏండ్లు పూర్తయితాయి. 1951 ఏప్రిల్ 18వ రోజు నాడు భూదానం పుట్టింది ఈ ఊర్లే. వినోబాజీ గారు ఇక్కడికి రావడం, రామచంద్రారెడ్డి గారు భూమిని వారి చేతుల మీదుగా పేదలకు పంచడం అనే కార్యక్రమం పుట్టింది. ఇది ఆ రోజు నుంచే మా పోచంపల్లి అనేది విశ్వవ్యాప్తి చెందింది. భూదానానికి పుట్టిన పేరు అంటే పోచంపల్లి. మాకు ఐడెంటిటీ ఏంటంటే జిల్లా, తాలూకా ఇవన్నీ స్టేట్లు పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడికి పోయినా కూడా పోచంపల్లి అంటేనే సరిపోతుంది, అన్ని రకాల వాళ్ళకి తెలుసు. దానితో పాటు ఇక్కడ సిల్క్ చీరల వల్ల సిల్క్ సిటీగా పేరొందింది. ముఖ్యంగా మా గ్రామానికి రెండు విశిష్టమైనటువంటి సంఘటనలు, ఒకటి భూదానం పుడితే, రెండోది కళాకారుల నిలయం. దాంతో మాకు మా పేరు, మా పోచంపల్లి పేరు అంతా విశ్వవ్యాప్తమైంది. దేశమంతా, ప్రపంచమంతా కూడా తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల నుంచి కూడా ఈ యొక్క గ్రామానికి విజిట్ చేయడం, ఇక్కడి వస్త్రాల్ని కొనుగోలు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి భూదానోద్యమ చరిత్రను తెలుసుకోవడం లాంటి కార్యక్రమాలు చేస్తే, దాంట్లో భాగంగానే ఇక్కడ టూరిజం సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది పూర్తయింది. అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వినోబా మందిర్ కూడా 50 లక్షలతో అప్పుడు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత అది పెండింగ్లో ఉంది, ఓపెనింగ్కు నోచుకోలేదు. ఇప్పుడే మీరు తొలిసారిగా ఈ రోజు మీరు అందులోకి వచ్చిండ్రు. దాన్ని కూడా ఆ ముఖ్యమంత్రి గారు రావాలనేదే మా యొక్క గ్రామస్తుల యొక్క కోరిక. వారు రావడం వల్ల ఏంటంటే మా ప్రదేశం, ఇక్కడి ప్రాంతం అభివృద్ధితో పాటు మా యొక్క పోచంపల్లి గొప్పతనాన్ని మళ్ళొక్కసారి ఈ దేశం దృష్టికి తీసుకుపోయినట్టుంటది. సహజంగా మేము ఈ గ్రామస్తులం అయినందుకు పోచంపల్లి చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాం. మామూలుగా ఏ ఊరికి ఇంత చరిత్ర ఉండదు, రెండు రకాల చరిత్ర ఉంది కాబట్టి ప్రత్యేకంగా మిమ్మల్ని కోరేది, ఏదైనా మంచి జరగాలనుకున్నప్పుడు మీరు చాలు, అయినా రాష్ట్రం అంతా కూడా పెద్ద నాయకత్వం వస్తే కూడా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో మా గ్రామస్తులందరి తరఫున మీకు విన్నవించేది, ఏప్రిల్ 18, 2026ని ప్రభుత్వ పరంగా ఉత్సవాలు నిర్వహించాలనేది మా యొక్క కోరిక.
మీనాక్షి నటరాజన్ గారికి పూర్తి సమాచారం ఉంది ఈ యొక్క ప్రదేశం గురించి, ఈ యొక్క చరిత్ర గురించి. ఆమె ఈరోజు వార్ధాలో ఉన్నది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆశ్రమంలోనే ఉంది. అయితే ఈ యొక్క కార్యక్రమాల్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఎంత బిజీగా ఉన్నా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ.